దేవదేవం.
Welcome to my channel. ఈరోజు మన టాపిక్ వచ్చి RC వెహికల్ యొక్క RC అనేది మన పాత మొబైల్ నెంబర్ నుంచి కొత్త మొబైల్ నెంబర్కి ఎలా అప్డేట్ చేసుకోవాలనేది ఈరోజు మన టాపిక్. ముందుగా మనము ఈ వాహన్ సిటిజన్ సర్వీస్ అనేది మొదటగా మనం ఓపెన్ చేసుకోవాలి. లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. ముందుగా మీరు మీ వెహికల్ నెంబర్, రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి ఇక్కడ లెఫ్ట్ సైడ్. తర్వాత టిక్ బాక్స్ సెలెక్ట్ చేసుకొని ప్రొసీడ్ అని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ప్రొసీడ్ సెలెక్ట్ చేసిన తర్వాత మీకు కొన్ని ఐకాన్స్ అనేది ఇలా కనిపిస్తూ ఉంటాయి. దీంట్లో మనకు కావాల్సింది RC పర్టికులర్, అది మాత్రం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీ charge number last 5 digits ఉంటాయి కదా, అది మాత్రమే ఎంటర్ చేసి వెరిఫై అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. తర్వాత మీ పాత మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో అది ఇక్కడ మీకు డిస్ప్లే కనిపిస్తుంది, 4 డిజిట్స్. దానికి ఓటీపీ అనేది వెళ్తుందన్నమాట. మీకు ఆ మొబైల్ నెంబర్ అవైలబిలిటీలో ఉండదు కాబట్టి మనం ఇప్పుడు మొబైల్ అనేది ఆ మొబైల్ నెంబర్ ఏదైతే మన ఆధార్ లింక్ అయ్యిందో మొబైల్ నెంబరు, దాన్ని ఈ RCకి మనం లింక్ చేయాలన్నమాట. ముందుగా మనము హోమ్ పేజ్కి వచ్చిన తర్వాత మన వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఇక్కడ లెఫ్ట్ బాక్స్లో ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఇది కొత్తగా మొబైల్ నెంబర్ యాడ్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఈ ప్రాసెస్ అనమాట. మీ పాత నెంబర్ ఏదైనా ఉంటే దాన్ని తీసేసి మీ కొత్త నెంబర్ అనేది మీరు మళ్ళీ కొత్తగా అప్డేట్ చేసుకోవడం, అంటే మీ RCకి మీ ఆధార్లో లింక్ ఉన్న మొబైల్కి మనం అప్డేట్ చేయడం అనమాట. ఇక్కడ మీ వెహికల్ నెంబర్ ఎంటర్ చేసి చెక్ బాక్స్ సెలెక్ట్ చేసి ప్రొసీడ్ అని సెలెక్ట్ చేయండి. ఇక్కడ mobile number update ఉంది కదా, అది సెలెక్ట్ చేసుకోండి first. Next charge number 5 digits మీరు ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి వెరిఫై డీటెయిల్స్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు 2 ఆప్షన్స్ అనమాట. ఆధార్ ఓటీపీతో చేయొచ్చు, లేదంటే ఆధార్ బయోమెట్రిక్తో చేయొచ్చు అనమాట. మీకు మొబైల్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది కాబట్టి ఆధార్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీ ఆధార్ నెంబర్ అనేది పూర్తిగా ఎంటర్ చేయండి. మీ చెక్ బాక్స్ సెలెక్ట్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ అనేది ఆప్షన్ అనేది హైలైట్ అవుతుంది మీకు. ఆ ఓటీపీ అనేది సెలెక్ట్ చేసుకోండి. మీ ఆధార్ లింక్ ఉన్న మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది ఒకటి వస్తుంది. ఆ ఓటీపీ నెంబర్ అనేది ఇక్కడ ఈ బాక్స్లో మీరు ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి వ్యాలిడేట్ ఓటీపీ అనేది సెలెక్ట్ చేయండి. తర్వాత మీకు మీ వెహికల్ యొక్క registration number, chassis number, engine number, date of registration, date of validity, ఈ డీటెయిల్స్ అన్నీ కనిపిస్తాయి మీకు. ఇవన్నీ మీరు ఫిల్ చేయాల్సి వస్తుంది. ఉన్న ఆల్ డేటా మొత్తం మీరు అప్డేట్ చేసి షో డీటెయిల్స్ అనేది కదా, దాని మీద ఒకసారి మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత మీకు ఇక్కడ మీ రిజిస్టర్ ఆధార్ అనేది యాజ్ పర్ ఆధార్ నెంబర్ ప్రకారం మీ పేరు అనేది ఎంటర్ చేయాలి. తర్వాత మీరు కొత్తగా ఏ మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలనుకుంటున్నారో ఆధార్ లింక్ ఉండేది, ఆ మొబైల్ నెంబర్ అనేది నెక్స్ట్ ఆ పక్క బాక్స్లో ఎంటర్ చేసి చెక్ బాక్స్ సెలెక్ట్ చేసుకుని వెరిఫై అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు ఆధార్కి ఒక ఓటీపీ అనేది వెళ్తుందనమాట. మీకు మొబైల్ నెంబరు అప్డేట్ అయిన తర్వాత మీకు ఓటీపీ సక్సెస్ఫుల్ అనేది మీకు చూపిస్తుంది అనమాట. అంటే ఇక్కడితో మీ మొబైల్ నెంబర్ మీ ఆర్సీకి లింక్ అయిపోయింది అనమాట. తర్వాత ఇప్పుడు అయ్యిందా లేదనేది ఒకసారి మళ్ళీ హోమ్ పేజ్కి వచ్చిన తర్వాత మళ్ళీ same procedure, vehicle number enter చేయాలి, చెక్ బాక్స్ సెలెక్ట్ చేసుకొని ప్రొసీడ్ మీద సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మన కొత్త మొబైల్ నెంబర్ ఏదైతే ఇచ్చామో అది అప్డేట్ అయి ఉంటుంది అనమాట. అది చూద్దాం. ఇక్కడ మీరు సేమ్ RC పర్టికులర్ అనేదాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. లేదంటే పైన ఆప్షను ప్రింట్ అనే ఆప్షన్ ఉంది కదా, RC రిజిస్ట్రేషన్ నెంబర్, అది కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు chassis number last 5 digits enter చేసి వ్యాలిడేట్ అని సెలెక్ట్ చేసుకోండి. చెక్ బాక్స్ కొడతానే మీ కొత్త నెంబర్ అనేది ఇక్కడ మీకు ఆటోమేటిక్గా కనిపిస్తుంది అనమాట. తర్వాత మీరు ఆ నెంబర్కి ఓటీపీ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీ మొబైల్ నెంబర్కి, అంటే మీరు కొత్తగా యాడ్ చేసిన నెంబర్కి ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఈ బాక్స్లో మీరు ఎంటర్ చేసి షో డీటెయిల్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏదైతే మనం చేస్తున్నామో ఇప్పుడు కొత్త నెంబర్ అనమాట. ప్రీవియస్ అనేది పాత నెంబరు, అది మనది అందుబాటులో లేనప్పుడు ఈ ప్రొసీజర్ అనమాట. ఎవరైతే పాత మొబైల్ నెంబర్ ఉండదో, లింక్ లేదో అలాంటి వాళ్ళు చేసుకోవచ్చు. లేదా కొత్తగా మొబైల్ నెంబర్ యాడ్ చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు అనమాట. మీ టోటల్ డీటెయిల్స్ అనేది ఇక్కడ పూర్తిగా కనిపిస్తుంది. మీ RC దాని డీటెయిల్స్, మీ పేరు, date of birth, rate of registration, vehicle, vehicle capacity, total details అనేది ఇక్కడ మీకు కనిపిస్తుంది అనమాట. దీంట్లో మనము పేమెంట్ అనేది చేయాల్సి వస్తుంది. ఇది 110 రూపీస్ ఛార్జ్ పడుతుంది అనమాట. ఆ 110 రూపీస్ మనం ఆన్లైన్ త్రూ పే చేసిన తర్వాత వితిన్ 1 వీక్లో మనకు RC అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ కింద మీకు ఓవరాల్ పేమెంట్ అనేది చూపించారు చూడండి, 110 రూపీస్ వచ్చింది. పేమెంట్ అని సెలెక్ట్ చేసుకొని మన డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డ్తో పేమెంట్ చేసేస్తే సక్సెస్ఫుల్ అని వస్తుంది. తర్వాత 1 వీక్ తర్వాత సేమ్ ప్రొసీజర్ మీరు చేసుకుంటే డౌన్లోడ్ అయిపోతుంది అనమాట. Okay friends, thank you for watching my video.